Everyone, welcome to our channel Ganapathi properties. మేము ముంగటికైతే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో HMDA లేఅవుట్లో ఈస్ట్ ఫేసింగ్లో 250 square yards open plot అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. మేడ్చల్లోని కేఎల్ఆర్ వెంచర్లో ఉంటుంది. కేఎల్ఆర్ వెంచర్ అనేది మేడ్చల్లో మంచి వెంచర్, మంచి డెవలప్డ్ వెంచర్. ఈ ప్లాట్ యొక్క ప్రైస్ అండ్ మరిన్ని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. మా దగ్గర new construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలనుకుంటే లేదా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ పై నంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. ఇది కూడా మా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియో చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సపోర్ట్ చేసినట్లయితే ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు ఒక్కసారి స్క్రీన్ పై చూడొచ్చు, నేను నిలబడేది ఈ ప్లాట్ అదే. టోటల్ గా 250 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. మంచి డైమెన్షన్స్ తో ఈ ప్లాట్ ఉంది. 45 into 50 dimensions తో ఉంటుంది. 45 వచ్చేసి రోడ్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ లో రోడ్డు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మేడ్చల్ NH 44 highway నుండి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఈ ప్లాట్ చుట్టుపక్కల ఆల్ హౌసెస్ మంచి అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మీరు పర్చేజ్ చేసి ఇమీడియట్ గా కన్స్ట్రక్షన్ చేయొచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ గా తీసుకొని ఆఫ్టర్ 1 ఇయర్ 2 ఇయర్ తర్వాత రీసేల్ చేస్తే మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఈ ప్లాట్ పర్చేజ్ చేసే వాళ్ళకి లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. 150 గజాలకని ఓనర్ వాళ్ళు 125 స్క్వేర్ యార్డ్స్ ఇస్తారు. 125 గజాలు ఇవ్వమన్నా ఇస్తారు. ఈ ప్లాట్ లో ఆల్రెడీ 2 బోర్స్ వేయించున్నాయి. ఫుల్ వాటర్ ఉన్నాయి. వాటర్ కి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక్కసారి ఆలోచించండి, ఎంత పెద్ద పొలిటికల్ లీడర్ అయినా, ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్స్ అయినా ప్రతి ఒక్కరూ ప్రాపర్టీస్ పైన ఇన్వెస్ట్మెంట్ చేసి ధనవంతులు అయ్యారు. మీరు గిట్ట ప్రాపర్టీస్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్ లో మంచి లాభాలను పొందుతారు. ఈ ప్రాపర్టీ అనేది మేడ్చల్ కండ్లకోయ ORR నుండి అండ్ IT hub నుండి ఓన్లీ 6.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్లాట్స్ ఉంటాయి. హైదరాబాద్ కి నియరెస్ట్ గా మేడ్చల్ ఉంటుంది. మేడ్చల్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది, లేదా ప్రాపర్టీ పర్చేజ్ చేసి ఉండడానికి గిట్ట చాలా బాగుంటుంది. ఈ ప్లాట్ యొక్క ప్రైస్ పెర్ స్క్వేర్ యార్డ్ 45,000 చెప్తున్నారు. గజం వచ్చేసి 45,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, ఇంకా తీసుకునే అవకాశం ఉంటే ప్రైస్ నెగోషియబుల్ అనేది ఉంటుంది. డైరెక్ట్ మీకు ఒకవేళ ప్రాపర్టీ నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్ తో సిట్టింగ్ చేయించడం అనేది జరుగుతుంది. ఈ ప్లాట్ యొక్క ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ పై నంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. మరిన్ని ప్రాపర్టీస్ తో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి Ganapathi properties.